గోదావరి తీరంలో ఉన్న ముద్దవరం ప్రకృతి అందాలకు నెలవు. పచ్చటి పొలాలు, ప్రశాంతమైన వాతావరణం, కాని గ్రామస్తుల జీవితాలు మాత్రం కష్టాల వలయంలో చిక్కుకుపోయాయి. అటువంటి ఊరిలో పుట్టాడు అర్జున్. తండ్రి అకాల మరణంతో కుటుంబాన్ని పోషించే బాధ్యత అతనిపై పడింది. ఇంటర్లోనే చదువు ఆగపోయినా అర్జున్ మనసు మాత్రం స్వచ్ఛమైన బంగారం. దయ, సహనం అతని ఆభరణాలు. తన ఊరి పట్ల అపారమైన ప్రేమ. ఎవరు కష్టాల్లో ఉన్నా ఆదుకోవడానికి ముందుండేవాడు. రోజూ పొలం పనులు చేస్తూ అప్పుడప్పుడు పిల్లలకు ట్యూషన్లు చెప్పి పూట గడిపేవాడు. ఒక్కోసారి తల్లి పక్కన కూర్చుని ఆమె కన్నీళ్లను చూసినప్పుడు ఆ కన్నీటి బిందువులు అర్జున్ గుండెకు ముళ్ళై గుచ్చుకునేవి. ఊరిలో కొందరు అతనిని చూసి చిన్నచూపు చూసేవారు. ఇంటర్ కూడా పాస్ కాలేదు, ఏం చేసి బతుకుతావు అంటూ తమ డబ్బు పొగరును ప్రదర్శించేవారు. జీవితంలో మనిషి ఎంతగా మారగలడో వారికి తెలియదు. ఒకరోజు ఈ అవమానాలను భరించలేక అర్జున్ నగరం బాటపట్టాడు. పనికోసం కాదు, అవకాశాల కోసం. ఎదగాలి, తన ఊరికి తానెంటో చూపించాలి అన్న దృఢ సంకల్పం అతని గుండెల్లో నాటుకుపోయింది.